ఇది యాస్మిని డిబ్బి. ఎప్పుడైనా మేము డబ్బులు ఇస్తే ఇందులో దాచుకుంటుంది. అందులో 10 రూపాయలు అన్నట్టున్నాయి. 10 రూపాయలు దాచుకుంది. సత్యవతి పొద్దున్న బట్టలు ఉతికింది, డాబా పైన వేసింది. డాబా పైన ఎందుకు వేసిందంటే కింద పని చేస్తున్నారు కదా, ఆ సిమెంట్ అంతా పడిపోద్దని డాబా పైన ఆరేసింది. నన్ను బేగా తీసేయమంది. ఆరిపోతే తీసేస్తామే. మళ్ళీ కాసేపు ఉంటే గాలి వచ్చేస్తుంది. ఈ గాలికి ఈ బట్టలన్నీ ఎగిరిపోతాయని తీసేస్తున్నాను. బట్టలు అయితే ఆరిపోని.
ఆ గేట్ వాళ్ళు ఎలా కింద గేట్ వాళ్ళు గేట్ కాడ ఉంది. గేట్ పైకి లేచినట్టు గేట్ వాళ్ళు అందరూ ఉన్నారు.
ఆ బెడ్ మొత్తం పూర్తి చేశారు అది. ఇదిగో అమ్మ.
ఊసమయ్య బాబు, నువ్వు శుభ్రంగా ఈ రాసుకుంటుంది.
ఆ ప్లేట్ ఎలా చెప్పది ప్లేటు
అలాగనక
ఏ పేట లేకమన్నా గేట్ వాళ్ళు లేక ఎలా పేట బయటికి
ఏ ప్లేట్ ఏది తాగలదు, నేను తీస్తానుగా. ఇదిగో ఈ లోపు నేను డ్రింక్ వస్తాను.
లేకపోతే దానికి
అదిగో ఓ స్పాంజ్ తీసుకోండి. ఈ స్పాంజ్ సరే.
ఒకటే ఒకటే తీసుకుంటాం, మాకు రెండు వద్దు అసలు. మేము ఇచ్చిన తీసుకోం.
నేను ఇది వంటగదిలోకి తెచ్చానులే.
ఓకే,
తెచ్చుకో మాకే.
ఎలా కాలితే అలా వాడుకో. నీ ప్లాన్ అనుకుంటా.
ఆదిత్య, రే ఆదిత్య, ఒకసారి ఫోన్ కట్టేసి వెళ్ళరా. వస్తున్నావా? వెళ్ళరా. నేను వేస్తాను, నాకు అందుద్దా? ఇది అమ్మ వంటగది తుడుచుకుంటాకే మొన్న ఒకటి తేమంది. సరే ఇందులో కంచపడుద్ది, నేను గ్లాసులు తెస్తాను.
ఇగో రాజు ఇటారా దా, ఈ నాలుగు గ్లాసులు తీసి ఒకటి ఒకటి అటు ఇటు.
పోయినా.
పోయగలవా? కింద మట్టుకు పోనకూడదు. ఆగు, నేను పోతున్నా ఆగు. ఎక్కువ ఉంది కదా, తొణుకుపోద్దేమో నీకు.
సెకండ్ అది వాత.
ఆగు ఆగు, ఒకసారి ఆగు. ఒరే, ఇది గుంజాలి ఇది, లేకపోతే పై పైన తేటగా, ఆగు, తేటగా ఉన్నదంతా వచ్చేద్ది కిందకి.
నేను గుంజుతా.
ఆగు సార్ ఆగు. కిందకి పైకి గుంజితే కిందది పైకి, పైకి కిందకి వచ్చి మొత్తం కలుతుంది. మోద్ది.
నేను వాత.
పోయి కింద మటుకు పోనాకు. ఇది అసలు చాలా చిక్కగా ఉంటుంది, ఈగలు చీమలు అన్నీ వచ్చేస్తాయి. పోయిరా. ఏది అలాగనే అంటే పోయిరా అంటే పోయివే బేగా.
వాత ఫ్రీగా మిగిలితే.
పట్టుకెళ్ళి ఇవ్వగలవా? వదిలేస్తావు కింద. ఆగు, పట్టుకో. అది అంతే, ఏం చేయకు. ఒలిగితే కంచంలోనే ఒలిగిద్ది, పట్టుకెళ్ళి నడిచి ఏమవుతుంది. ఒక పట్టుకో, ఒక పట్టకుండా నడు, ఫ్రీగా అన్నాడు, కంగారు ఏం లేదు. ఒలిగితే కంచంలోనే ఒలిగిద్ది. కంచం గట్టిగా పట్టుకోరు. ఇటు వెళ్ళి ఎలాగెళ్ళి అయిగోండి, అది తీసేసుకున్నాడు, వదిలేస్తున్నాడు.
పోతుందిరా, పోతుందా?
బరువు తగ్గించండి, బరువు తగ్గించండి.
నేను అట్టుకుంటాను బోరు దగ్గర.
ఇంకో నీళ్ళు వచ్చేస్తున్నాయి, నీళ్ళు అయిపోతుంది.
యాస్మిని వెళ్ళరా, ఎప్పుడు వచ్చావురా? నేను జల్లెడ తెత్తాక బయటికి వెళ్ళాను, అప్పుడు వచ్చావా? ఇందా ఇట్రా.
ఇందాక వచ్చా.
తమ్ముడు ఇందాక డ్రింక్ తాగాడు, నువ్వు తాగలేదు కదా. ఇందా తమ్ముడు తాగేశాడు, నువ్వు తాగే, తమ్ముడికి ఇవ్వక్కర్లే.
మొత్తమా?
మొత్తం కాదు, కొద్దిగా తాగి కొద్దిగా అమ్మకుండా ఇచ్చు.
నండ్ర పెద్ద సెలవు మాకు.
సరే, ఏది అది అక్కడ ఇటుకు పోతాను.
ఎందుకు పోయి ఎక్కువ పోయి ఎక్కువ పోయి.
అమ్మకుండా ఇచ్చరా. ఇది అమ్మకి, ఇది ఎంతో లేదు, ఇది ఎంతో లేదు, ఇది అమ్మ. పేపర్లండి. ఇదిగోండి.
నమ పార్వతీయ నమ పార్వతీయ ఏహేనా.
బయట మెట్లు అయితే కట్టారండి. ఈ మయాన్న మనం బండి గట్ట పైకి ఎక్కించుకోవడానికి మయాన్న ఇలా పోసారు. సైకిల్కైనా బండికైనా సరే ఇదే మెట్లు ఇలా వచ్చినాయి. బాగా హైట్ వచ్చేసినాయి. హైట్ వచ్చేస్తంలో ఒక మెట్టు కింద ఇలా కట్టారు. అసలు ఇది కూడా కట్టనన్నారు ఫస్ట్. అయితే యాస్మిని వాళ్ళు స్కూల్ బ్యాగులు కట్టుకుని కిందకి దిగాలంటే బాగా డౌన్గా ఉందంటే అప్పుడు ఇది కిందకి వేసారు. మొత్తం 3 మెట్లు వచ్చినాయి.
మీరు ఇప్పుడు ఇచ్చేస్తే రేపు పొద్దున్న లాకి పెట్టి ఇచ్చేస్తానండి. మంత్ ఎండింగ్ కల్లా కొట్టించేస్తాను.
బయట మెట్లు కట్టారు. ఇది పోసారు లేవులు. నిన్న చెప్పాను కదా, ఈ సందులో నుంచి కుక్క పిల్లలు దూరేతని లోనకని చెప్పాను కదా, ఇది పోసేసారు ఇలాగ. అక్కడ కొద్దిగా ఆగింది. రేపు పొద్దున్న రేపు ఎల్లుండి పని ఉంది కదా, ఆ పని చేసేటప్పుడు కూతి కాతి సున్నం మిగిలితే ఆ లోట్లో పోసేస్తారు. బీసిందా?
తర్వాత ఈ సందు లేవులాగి నునుపు చేసేసారు. రేపు పొద్దున్న వాన కురితే అసలు ఎక్కడ నీళ్ళు అన్నది ఆగకుండా మొత్తం నునుపు చేసేసారు. ఇక్కడ అలా చేశారు కదా. తర్వాత ఇక్కడ బిళ్ళలు పోసారు. ఈ బిళ్ళలు రేపొద్దున్న అతికించాలి. ఈ బిళ్ళలు దేనికంటే చెప్పాను కదా, రేపొద్దున మేము ఎక్కువ శాతం స్నానం చేసేది ఆరు బయటే. ఇక్కడ ట్యాప్ వద్దు కదా, ఇక్కడ బకెట్తో నీళ్ళు పట్టుకుని ఇక్కడ చేస్తాము. చేసేటప్పుడు సబ్బు గట్ట తీసుకోవాలంటే కింద పీట మీద పెట్టుకుని తీసుకోవాల్సి వస్తుంది. అది అలా పీట మీద పెడుతుంది సత్యవతి ఎప్పుడు ఇలాగ. దీని మీద అన్న సబ్బు తీసి స్నానం చేస్తున్నాము. అలా కాకుండా నేను ఏం చేయించానంటే ఇక్కడ రెండు అరమర్లు, ఇప్పుడు ఆ బిళ్ళలు పోసింది ఈ అరమర్లకే. ఇదిగోండి ఇక్కడ శుద్ధ ముక్కతో గీశారు. రేపొద్దున మిషన్ తోటి గాళ్ళు కోసి అవి అతికిచ్చేసి ప్లాస్టింగ్ చేసేస్తారు. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి పెడతారు. కిందకి ఇలా బారు, ఇలా బారు, రెండు అరమర్లు వస్తాయి అనమాట. ఒక అరమర్లో ఏంటంటే మేము స్నానం చేసేటప్పుడు, తర్వాత తల రుద్దుకునేటప్పుడు షాంపూలు సబ్బులు ఉంటాయి కదా, ఒక అరమరలో షాంపూలు సబ్బులు, ఇంకొక అరమర వచ్చేసి మేము పొద్దున్నే మొహం గట్ట కడుక్కుంటాం కదా బ్రష్లు పెట్టుకోవడానికి. బ్రష్లు ఇదిగో చూడండి, ఎక్కడ పడితే అక్కడ పెడుతున్నారు పిల్లలు. ఇంకా ఎక్కడ ఉండవలసిన వస్తువులు అక్కడే ఉండేలాగా సెట్ చేశాను అనమాట. ఇది రేపు నుంచి అదే ఆ పని అయిపోయిన తర్వాత అక్కడ ఉంటుంది. ఈ బిళ్ళలో దానికే కాదు, ఇదిగోండి ఇక్కడ కూడా అరమార్లు పెడతారు చూస్తారు కదా, రెండు అరమార్లు. ఇక్కడ వాషింగ్ మిషన్ వద్దు కదా, ఈ వాషింగ్ మిషన్ తిన్నంగా ఇక్కడ అరమార్లు పెట్టించాను. ఇక్కడ ఏమేంటంటే సబ్బులు, తర్వాత సర్పలు, ఇదిగోండి కంఫర్ట్ నీరు ముందు మొత్తం ఇవన్నీ ఇందులో పెట్టుకునేలాగా రెండు అరమార్లు పెట్టాను. ఇలాగ అరమార్లు పెట్టకపోతే సత్యవతి ఏం చేద్దంటే అంతమంది పనిలోకి వెళ్తుంటుంది కదా, ఈ పనిలోకి వెళ్ళి అడవుల్లో ఎక్కడ పడితే అక్కడ దిగిన కింద చిరాగ్గా పెట్టేద్ది. అది చూడడానికి చాలా చిరాగ్గా ఉంటుంది. అందుకనే ఈ వాషింగ్ మిషన్లో సత్యవతి అవన్నీ వేసేసుకున్న తర్వాత అలా కింద అలా నేల మీద పెట్టకుండా అది అలాగా అరమారలో పెట్టుకునేలాగా ఇలా సెట్ చేశాను. ఈ ట్యాప్ కాడ ఇది మొత్తం పూర్తి చేశారు.
ఇది కూడా. తర్వాత ఈ వరలని వచ్చేసి రేపు పొద్దున్న దీని మీద టైల్స్ వేస్తారు కదా, టైల్స్ వేసినప్పుడు మళ్ళీ కొంత లెగుతుంది పైకి. లెగిసినప్పుడు ఏమవుద్దంటే ఈ తొట్టు వచ్చేసి డౌన్ అయిపోద్ది. అసలు తొట్టు వచ్చేసి ఇది ఇక్కడికి ఉంది. ఈ టైల్స్ వేసినప్పుడు కనీసం ఇది ఎంత ఎత్తు లెగుతుంది, ఎంత ఎత్తు లెగితే చూడండి తొట్టు డౌన్ అయిపోతుంది అనమాట. రేపు పొద్దున్న వాన కురిసినప్పుడు ఈ పైనుంచి నీళ్ళు వచ్చినాయి అనుకోండి, ఈ నీళ్ళు మొత్తం తొట్టులో పడిపోతాయి. అందుకే నేను ఏం చేశానంటే మళ్ళీ ఒక వరుస పైకి లేపించాను అనమాట. ఒక వరుస మళ్ళీ పైకి లేపి అలా కట్టించాను. మనకు రేపు పొద్దున్న టైల్స్ వేసినప్పుడు ఈ లెవెల్కి వచ్చింది అనుకోండి, టైల్స్ వేసిన తర్వాత మనకి ఎక్కడ నుంచి ఎక్కడి వరకు మనకి హైట్లో ఉంటుంది కాబట్టి వాన కురిసినప్పుడు వచ్చే నీళ్ళు మనకి ఈ తొట్టులో పడకుండా కిందకి ఇలాగ వెళ్ళిపోతాయి. ఇంకా రేపు పొద్దున్న పనిలోకి వస్తారు కదా, రేపు పొద్దున్న పనిలోకి వచ్చినప్పుడు వాళ్ళు చేసే పని ఏంటంటే అక్కడ మెట్లు కట్టారు కదా, ఆ మెట్లు ప్లాస్టింగ్ చేయాలి. తర్వాత ఆ పక్కన మెట్లు ఉన్నాయి, అవి కూడా ప్లాస్టింగ్ చేసేస్తారు. ఇది ప్లాస్టింగ్ చేస్తారు. ఇక్కడేమో దిమ్మ కట్టాలన్నమాట. ఈ మోటార్కి స్టాండర్డ్గా కట్టేయాలి పొండిటుకలతోటి. ఈ ఇటుకలు అసలు ఎప్పటికీ ఉండవు. స్టాండర్డ్గా కట్టేసేసి ప్లాస్టింగ్ చేపించేసి ఇక అలా పెట్టేసామంటే ఇంకా లైఫ్లో తీసే పని లేకుండా ఒకసారి అలా పెట్టేస్తాను. తర్వాత ఈ సందు కూడా మొత్తం నునుపు చేసేసారు. అసలు వాన కురితే అసలు సుక్క అన్నది అసలు మనకు అక్కడ ఆగకుండా నీళ్ళు మొత్తం కిందకు వచ్చేసేలాగా నునుపు చేసేసారు. లేకపోతే అంతకుముందు వాన కురిసినప్పుడు అక్కడ నీళ్ళు నిలిచిపోయాయి. నీళ్ళు అలాగ నిలిచినాయి అంటే అలగలగా పునాదుల్లోకి దిగిపోతాయి. అందుకని నేను పనిలో పని ఇది కూడా లాగిచ్చేసాను. ఇది అయిపోయింది మొత్తం, ఇక ఆరిపోయింది చాలా మట్టుకి. ఇకపోతే నేను చేయవలసిన పని ఏమిటంటే సత్యవతికి ఈరోజు డబల్ కాదు సింగిలే, ఇంకో గంటలో వస్తారు. సత్యవతి వచ్చేలోపు నేను చేసే పని ఏంటంటే పని చేశారు కదా, ఇది మొత్తం ఇదంతా శుభ్రంగా తుడవాలి. చూడండి ఎంత చిరాకుగా ఉందో, సాయంత్రం అయ్యేపటికి గాలి దుమ్ము వస్తుంది. మళ్ళీ అన్నీ తుడుచుకోకపోతే ఇదంతా మళ్ళీ ఆ గాలికి లేచిపోయి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇదంతా శుభ్రంగా తుడవాలి. ఇంక ఇక్కడ చూడండి ఎంత చిరాకుగా ఉందో, ఇవన్నీ తుడవాలి. సరిగదంటే అక్కడ జల్లెడ ఉంది కదా, ఆ జల్లెడతోటి మళ్ళీ నేను ఇసుక అయితే జల్లించాలి. ఆ ఇసుక దేనికంటే చెప్పాను కదా, రేపు పొద్దున్న ప్లాస్టింగ్ చేస్తారు కదా, ఆ వరలతోటి వచ్చేసి ప్లాస్టింగ్ చేస్తారు. తర్వాత ఆ మెట్లు ప్లాస్టింగ్ గట్టా చేస్తారు కదా, దానికోసం నేను ఇసుక అయితే జల్లించాలి. సరే ఇప్పుడు నేను ఇవన్నీ తుడుచుకుంటాను. ఈ కాగితాలు ఇవన్నీ తీసేయాలి, ఇవన్నీ శుభ్రంగా తుడవాలి.
మొత్తం ఇదంతా తుడిసేపటికి ఒక గంట పట్టింది. గంట పట్టినా సరే శుభ్రంగా నీట్గా తుడిచేసాను. మళ్ళీ సాయంత్రం గాలి దుమ్ము వచ్చినా సరే అసలు దుమ్ము అన్నది లేకుండా, లేకపోతే దుమ్ము అంతా ముక్కుళ్ళకి పట్టేస్తుంది. ఇక ఇప్పుడు ఇసుక జల్లించాలి. అది పట్టమ్మ బరకం పట్టు, సమానంగా పెట్టే, సమానంగా ఎడది. ఓ నీ మొత్తం సిరిగిపోయింది ఇది. ఆ చెంగట్లాగా లాగాలి. అంతే. ఇది ఇక్కడ జల్లిచ్చేద్దాం. ఇక్కడ జల్లిచ్చేస్తే ఆ చెంగిలన్నీ ఇలా కప్పేయచ్చు. సత్యవతి వాళ్ళు వెళ్ళిపోను నుంచి. అరే నాని అది ఇడిదే జల్లిడిదే. నువ్వు పల్లె నుంచి వచ్చాక జల్లించమంటే నేను జల్లించిన అన్నావు కదా, జల్లించలేను అన్నావని 100 రూపాయలు పెట్టి అను బుడ్డోని రామన్నా. ఒక 20 గిన్నెలు జల్లించండి సరిపోద్ది అన్నారు. రేపు పొద్దున్న ప్లాస్టింగ్ చేస్తాక ఏది మెట్లు ఇచ్చే అతను భలేవాడే. ఇదిగో స్నానం చేసాక కుదాన్ని టీ పెట్టే దారా నాని. ముందు దారికి అడ్డంగా ఉన్నది తీసేద్దామా? దా గిన్నెలో కూడా చెప్తాను. ఎంత ఒక 20 గిన్నెలు అయితే సరిపోతుంది. మేము ఇసుక జల్లెత్తుంటే నాన్న నాన్న మీరు జల్లిచ్చేలోపు నేను గిన్నెలోకి ఇసుక కొట్టేస్తానని ఆదిత్య ఇసుక అయితే కొడుతున్నాడు. ఎంతైనా మగోడు మగోడే. ఒరే బరకం సిరగనా ఒక ఆదిత్య, లోన కొట్టుకోరా, ఎక్కువ వద్దే అక్కడ. అది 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 అలా వదిలేసిన పర్లేదు, మేము ఎక్కేస్తాంలే. లోన తీసుకో అది అలాగా. దారా నాని, మనం గిన్నె జల్లిచ్చేలోపు వాడు కొట్టేస్తాడు.
ఇసుక జల్లెత్తం అయిపోయిన తర్వాత నేను జల్లిడి అప్పచెప్పేసాను. జల్లెడి అప్పచెప్పేసేసి వస్తూ వస్తూ సోనా మైసూర్ బియ్యం ఒక అర కేజీ తీసుకున్నాను. చికెన్ తీసుకున్నాను. చికెన్లోకి గుడ్లు కూడా తీసుకున్నాను. సాయంత్రం చికెన్ లెమన్ రైస్ చేస్తానంది సత్యవతి. సత్యవతి ఆయ్ ఇగదా తెచ్చాను రా. సత్యవతి అన్నం వండేలోపు బయట మొక్కలకి నీళ్ళు వేసేస్తాను. మొక్కలకి నీళ్ళు వేయాలి, వాడిపోతున్నాయి. దగ్గరికి చెప్పండి రా, అమ్మ ఏం చేసింది ఈరోజు?
హాయ్ అండి, ఈరోజైతే మా అమ్మ పులు tiger rice chicken చేసింది.
Lemon lemon rice.
Chicken చేసింది.
నువ్వు చెప్పరా యాస్మిని, చెప్పమ్మా.
టైగర్ రైస్ అంటున్నాడు.
టైగర్ రైస్ అంటారా? ఇదిగో ఇది తినేసిన తర్వాత మళ్ళీ వేద్దా. ఒక్కోసారి మీరు అన్నం వేస్ట్ చేసేస్తున్నారు కదా,
మా స్కూల్లో అలాగే అంటారు టైగర్ రైస్.
అందుకనే సరిపడగేసింది. ఇది తినేసిన తర్వాత మళ్ళీ అమ్మని అడిగితే మళ్ళీ వేద్దాం.
ఇద్దరికే సమానం.
ఇద్దరికి సమానం. ఐదు తిన్నాక మళ్ళీ వేద్దాం. ఒకటేసి తీసుకోండి అమ్మ. గుడ్ నైట్ చెప్పండి.
Good night.
సరే తినండి. మాకు బయట గాలి దుమ్ము వచ్చేస్తుందండి. ఈ గాలి దుమ్ముకి కరెంట్ తీసేశారు. ఇంకో ఫోన్లో లైట్ వేసుకుని వీడియో అయితే తీశాను చివరి పార్టు. ఇందాక చెప్పాను కదా సాయంత్రం అయ్యేపాటికి మాకు వాతావరణం మారిపోతుందని. ఆల్రెడీ చినుకులు పడిపోతున్నాయి.